హాయ్ ఫ్రెండ్స్, నేను మీ car' dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. పంతొమ్మిదో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదున సాయంత్రం ఐదు ఆరు గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారు అనేసి చూడండి. విత్యోస్ అంటే ఒక క్లారిటీ అండి. సూపర్ కండిషను, పదహైదు మోడలు, ఎల్లో బోర్డు, ఎన్ఓసితో పాటు మరి కర్ణాటకకు వచ్చింది. ఎన్ఓసితో పాటు కర్ణాటకకు వచ్చింది. కేవలం పదహైదు నుంచి ఇరవై వేలకే మన పేరులో కూడా టీవో కూడా అయిపోతుంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. డీజిల్ వెహికల్ చాలా మంది చాలా వరకు అడుగుతారు, మరి లేట్ చేసుకోవద్దండి సోదరులరా. అదేవిధంగా ఎర్టిగా అంటే ఒక క్లారిటీ, డీజిల్ వెహికల్ సూపర్గా ఉంది కండిషను. మరి ఇరవై ఇరవై రెండు మైలేజ్ వస్తుంది. మరి ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ వ్యత్యాసం వస్తుంది. పదహైదు మోడలు మూడు లక్షల యాభై వేలకే ఇస్తానండి. అదేవిధంగా ఎర్టిగా అంటే ఒక క్లారిటీ, పన్నెండు model, central lock, remote A C అన్నీ ఉన్నాయండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? కేవలం నాలుగు లక్షల ముప్పై వేలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తా. ఆల్ వెహికల్ ఈరోజు చూపెడుతున్నా, లేట్ చేసుకోవద్దండి సోదరులరా. అదేవిధంగా వేగనార్, వేగనార్ అంటే ఒక క్లారిటీ అండి, సూపర్ కండిషన్ అండి. రెండు వేల మూడు, మరి ఎక్సలెంట్గా ఉంది వెహికల్. ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? కేవలం తొంభై వేలకే ఇది ఇస్తానండి. మరి సూపర్గా ఉంది కండిషను. మరి వేగనార్ అడుగుతారండి, లేట్ చేసుకోవద్దండి సోదరులరా. అయినంత త్వరగా ఈ ఒక్క వెహికల్ తీసుకెళ్ళండి. మరి మళ్ళీ యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నావు, మరి కాల్స్ అన్నీ సోల్డ్ అవుట్ చేస్తున్నావు ఓట్లు అంటారు. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులరా. ఈ ఒక్క వెహికల్ చూడండి, టాటా సఫారీ ఒక లక్ష డెబ్బై ఐదు వేలకి రెండు వేల ఎనిమిది మోడలు. చూడండి, రెండు సంవత్సరాల పేపర్లు ఉన్నాయి. క్వాలిస్ అంటే ఒక క్లారిటీ అండి, లక్ష నలభై వేలకి ఆ ఒక్క వెహికల్ ఇస్తానండి. మరి రెండు వేల ఒకటి, ఇంకా రెండు సంవత్సరాల పేపర్లు ఉన్నాయి. ఈ ఒక్క వెహికల్ ఒక లక్ష తొంభై వేలకి. చూడండి, సుమో గోల్డ్ అంటే ఒక క్లారిటీ అండి. అదేవిధంగా జీప్ అంటే సినిమా షూటింగ్లో కూడా జరిగిందండి. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? రెండు లక్షల తొంభై వేలకి ఇస్తానండి. ఐదు సంవత్సరాల రికార్డు. అదేవిధంగా పోంటో, పోంటో అంటే ఒక క్లారిటీ అండి, సూపర్ కండిషన్ అండి. పన్నెండు మోడలు, మరి డీజిల్ వెహికల్, సెవెన్ సీటర్లో, A C system, central lock, remote, super condition అండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు, కేవలం లక్ష డెబ్బై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా, లేట్ చేసుకుంటే కనుక సోల్డ్ అవుట్ అయితే. ఇప్పుడు మనము ఒక ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్, మరి యూట్యూబ్ ఛానల్లో మన వీడియోలన్నీ వైరల్ అవుతుంటాయి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా, జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి. మరి అదేవిధంగా టవేరా రెండు వేల పదహైదు కాస్ట్ ఎంత అంటారా? కేవలం రెండు లక్షల రూపాయలకే ఇస్తానండి. ఎల్లో బోర్డు, చాలా మంది కిరాయికి దోలాలంటారు, బాడికి దోలాలంటారు. అదేవిధంగా బొలెరో అంటే ఒక క్లారిటీ అండి, కేవలం లక్ష ముప్పై వేలకే ఈ ఒక్క వెహికల్.
రెండు వేల రెండు, ఇంకా రెండు సంవత్సరాలు రిజిస్ట్రేషన్ కూడా ఉంది. అవుట్లుక్ కూడా సూపర్ గా ఉంది. టాటా ఆర్యా, ఆర్యా అంటే ఒక క్లారిటీ అండి. రెండు లక్షల యాభై వేలకే ఒక వెహికల్ ఇస్తా, లేట్ చేసుకోవద్దండి సోదరులరా. పదకొండు మోడలు, సూపర్ కండిషన్ అండి. టవేరా, టవేరా అంటే రెండు వేల ఐదు, ఈ ఒక వెహికల్ ఒక లక్ష డెబ్బై ఐదు వేలు, మరి ఐదు వేలు సపరేట్ ఉంటుంది. సూపర్ గా ఉంది కండిషను. మరి ఇదే విధంగా ఫోర్డ్ ఇండివర్ అంటే సినిమా సిట్టింగ్లో కూడా జరిగింది. మూడు లక్షల ఇరవై ఐదు వేలకే ఐదు సంవత్సరాలు ఫ్రెష్ రికార్డ్ అండి. X U five hundred, X U five hundred అంటే ఒక క్లారిటీ అండి. రెండు వేల పన్నెండు సూపర్ కండిషన్ అండి. షోరూమ్ ట్రాక్ ఉందండి, ఎక్సలెంట్ గా ఉంది. ఈ ఒక వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? మూడు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇస్తానండి, ఎన్ఓసితో పాటు ఇస్తామండి. మరి అదే విధంగా వినోవా ఎక్స్యూ ఫైవ్ హండ్రెడ్ అంటే ఓ క్లారిటీ అండి. మరి వినోవాలు రెండు వినోవాలు చూడండి, సూపర్ కండిషను, ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అన్నట్లుగా. మరి ఈ ఒక్క వెహికల్ వినోవా రెండు వేల ఏడు సూపర్ గా ఉంది. టైప్ ఫోర్ చేశారండి. కాస్ట్ ఎంత అంటారా? మూడు లక్షల డెబ్బై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, రెండు వేల పది Innova V version, super condition అండి. A C, central lock, remote, V version అంటే నా top end model, air bag బండి అండి. ఐదు సంవత్సరాలు ఫ్రెష్ రికార్డు. ఎంత కాస్ట్ అంటారా? నాలుగు లక్షల ముప్పై వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా మూడు లక్షల డెబ్బై ఐదు వేలకి రెండు వేల ఏడు టైప్ ఫోర్ చేశారు, ఈ వెహికల్ ఇస్తా. నిసాన్ సన్నీ బ్లాక్ కలర్ అండి, సూపర్గా ఉంటుంది. డీజిల్ వెహికల్, పన్నెండు model, A C system, central lock, remote, super condition అండి. ఇటువంటి వెహికల్ దొరికేది తక్కువ. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు రెండు లక్షల ఎనభై వేలకే ఇస్తానండి. జాస్తి వరకు లేట్ చేసుకోవద్దండి సోదరులరా. అదేవిధంగా వెర్నా, వెర్నా అంటే ఒక క్లారిటీ అండి, సూపర్ కండిషను వెర్నా. ఈరోజు సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అండి, పుష్ బటను. వెర్నా కార్ అంటే డీజిల్ వెహికల్, ఇరవై ఇరవై రెండు మైలేజ్ వస్తుంది. అదేవిధంగా I twenty, I twenty Asta అంటే పుష్ బటను, రెండు వెహికల్ పుష్ బటనేనండి. Verna car push button, six air bags, మరి డబుల్ ఎయిర్ బ్యాగ్. మరి ఈ ఒక్క వెహికల్ కూడా I twenty అంటే గన Asta top end model, push button ఉందండి. డీజిల్ వెహికల్ రెండు ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తాయి. Central lock, remote, A C system ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత కాస్ట్ అంటారా? కేవలం మూడు లక్షల ముప్పై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తామండి. ఐదు వేలు సపరేట్ కూడా ఉంటుంది. పదకొండు model, six air bags, diesel vehicle. అదేవిధంగా మూడు లక్షల ముప్పై ఐదు వేలు, ఇది మూడు లక్షల యాభై ఐదు వేలు, త్రీ ల్యాక్స్ ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్కి ఈ ఒక్క వెహికల్ ఇస్తామండి. పదమూడు మోడలు, సూపర్గా ఉంది కండిషను. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్ యూట్యూబ్ ఛానల్ పెడతా అంటే సోల్డ్ అవుట్. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, పోలో అంటే ఒక క్లారిటీ అండి, సూపర్ కండిషన్ అండి, ఎక్సలెంట్గా ఉంది. రెండు వేల పన్నెండు రెండు లక్షల ఎనభై వేలకే ఇస్తానండి. కలర్కి ఇవ్వాలండి డబ్బులు, ఎక్సలెంట్గా ఉంది. డీజిల్ వెహికల్ పోలో అంటే కన్నా ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. టూ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ అంటే రెండు లక్షల ఎనభై వేలకే ఇస్తానండి. వెరిటో రెండు వేల పన్నెండు, పదకొండు రిజిస్ట్రేషను, పన్నెండు ఇది చూడండి, సూపర్ ఉంది కండిషను. ఎంత అంటారా? కేవలం రెండు లక్షల పది వేలకే డీజిల్ వెహికల్, ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. అదేవిధంగా చూడండి, టాటా మాంజా పెట్రోల్ వెహికల్ అండి. అబ్బా షోరూమ్ ట్రాక్ అండి. కలర్ చూడండి, ఈ కలర్కి వల్ల లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఎయిర్ బ్యాగ్ ఉండదు. కేవలం రెండు లక్షలకే ఇస్తానండి, టూ ల్యాక్స్కి. చూడండి పెట్రోల్ వెహికల్ ఇంత ఆఫర్తో మళ్ళీ మళ్ళీ దొరకదు. కేవలం రెండు లక్షలు, టూ ల్యాక్స్కే ఇటువంటి వెహికల్ అన్నీ ఇస్తానండి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ వోల్క్స్వేగన్ వెంటో, వెంటో అంటే క్లారిటీ అంటే ఆటోమేటిక్ గేర్లు సూపర్గా ఉంటుంది. పెట్రోల్ వెహికల్ అండి. ఎంత కాస్ట్ అంటారా? కేవలం మూడు లక్షల రూపాయలకి ఈ ఒక్క వెహికల్ వెహికల్ చెప్పా, రెండు డెబ్బై ఐదుకే ఇస్తానండి. Central lock, remote, A C system అన్నీ ఉన్నాయండి. ఎక్సలెంట్గా ఉంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. మన వీడియోలు చూస్తే ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మరి వీడియోలు చూసే వాళ్ళందరూ లేట్ చేసుకోవద్దండి, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మరి యూట్యూబ్ ఛానల్లోన, మన ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్లో వస్తుంటాయి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, సూపర్గా ఉందండి కండిషను. మరి స్కోడా సూపర్ కంటే ఆటోమేటిక్ గేర్లు, సన్ రూఫ్ ఉంది, ఏసీ ఉంది, సిస్టమ్ ఉంది. రెండు లక్షల తొంభై వేలకే ఇస్తానండి. ఆ ఒక్క వెహికల్ తెలంగాణ గివ్ వేకి వచ్చిందండి. అదేవిధంగా ఫార్చునర్ అంటే ఒక క్లారిటీ అండి, సూపర్ కండిషన్ అండి. మరి అదేవిధంగా జీపులో ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఎంత అంటారా? కేవలం నాలుగు లక్షలు, అంటే ఫోర్ ల్యాక్స్, ఫోర్ ల్యాక్స్ నాలుగు లక్షలకే ఇస్తానండి. రెండు వెహికల్ నాలుగు లక్షలు. సినిమా షూటింగ్లో కూడా జరిగినాయండి, మీరే చూసింటారు. మరి అదేవిధంగా చూడండి ఈ ఒక్క వెహికల్, అబ్బా ఈరోజు మన ముందుకు వచ్చింది. కేవలం డెబ్బై ఐదు వేలు చెప్పా, మరి ఐదు వేల రూపాయలు సపరేట్ ఉంటుంది. ఎనభై వేలకి రెండు వేల పన్నెండు షెవర్లెట్ బీట్ అంటే ఒక క్లారిటీ అండి. మరి మీరే చూడండి, ఈ ఒక్క వెహికల్కి పదివేల రూపాయలు ఖర్చు కూడా ఉంటుంది. కేవలం డెబ్బై ఐదు వేలు, ఐదు వేలు సపరేట్ ఉంటుంది. పన్నెండు మోడల్ అండి. ఎల్పిజి సిలిండర్ కూడా ఉంది, ఎక్సలెంట్ గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ కానీ, రిమోట్ కానీ సూపర్ గా ఉంటుందండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. ఈ ఒక్క వెహికల్ చూడండి మీరే, నేను ఎక్కడ చేస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి మీకు అంతా క్లారిటీ వస్తుంది. లేట్ చేసుకోవద్దండి సోదరులరా. కేవలం డెబ్బై ఐదు వేలకే, మరి ఐదు వేలు సపరేటు. చూడండి సోదరులరా. అదే విధంగా ఇక్కడ ప్రతి వీడియోను చెప్తున్నా, లేట్ చేసుకోవద్దండి. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా, మరి న్యూ ఆర్టీఓ ఆఫీస్ అంటే కొత్త ఆర్టీఓ ఆఫీసు madanapalle, మరి తిరుపతి రోడ్డు సర్కిల్లో మన కార్స్ అన్నీ ఉంటాయి. మరి మన వీడియోలు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలోయింగ్ అండి. మరి గూగుల్ మ్యాప్లో కూడా కొట్టండి, పైన వచ్చే నెంబర్స్కి మరి కాల్ చేస్తుంటారు. మరి మల్లెన్న మరి యూట్యూబ్ ఛానల్లో పెట్టారు, ఫోన్ కాల్ ఎత్తరు అంటారు. మరి కాల్స్ ఎక్కువ అయిపోతున్నాయి సోదరులరా. మరి వాయిస్ మెసేజ్ పెట్టండి. వాయిస్ మెసేజ్లో మేము క్లారిటీ చేసుకుంటాము. అదేవిధంగా మీరు వచ్చే ముందర ముఖ్యంగా మా మాటలు నమ్మకం లేకపోతే ఒక మెకానిక్ని వెంట పెట్టుకొని వచ్చి క్లారిటీగా చెక్ చేసుకొని మీకు నచ్చితేనే వెహికల్ తీసుకెళ్ళండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి మేము ఓనర్లకి ఇస్తామండి. కాకపోతేనా ఓనర్ వారు వాళ్ళు వేరే వెహికల్ తీసుకుంటారు కాబట్టి మీరు ఇచ్చే ప్రతి రూపాయి వాళ్ళకి ఇస్తాము. మీరేమన్నా ఐదు వందలు వెయ్యి ఇస్తే మేము తృప్తి పడతాము, అంతేగాని మీరు దయచేసి వచ్చే ముందర ఒక మెకానిక్ని వెంట పెట్టుకొచ్చుకొని ఒక ఆధార్ కార్డు కూడా తీసుకొస్తే మీ పేరుట్లో నేమ్ టీఓ కూడా చేయించి పంపిస్తామని కూడా ఒక భరోసా ఇస్తున్నాము. కాకపోతే కనుక క్లారిటీగా వచ్చే ముందర మాకంటూ ఒక కారు కావాలనుకుంటే మెకానిక్ని వెంట పెట్టుకొచ్చుకోండి, మా మాటలు నమ్మకం లేకపోతే. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలోయింగ్ అండి.